ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియోలో నాగపంచమి పుట్టుక గురించి, అంటే పూర్తిగా సాంప్రదాయం ప్రకారం, అలాగే పూజా విధానం, నాగపంచమి ప్రాముఖ్యత, నాగపంచమి అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటారు, అసలు ఆ రోజున ఏం చేస్తారు, నాగపంచమి గురించి ఎటువంటి కథలు ఉన్నాయి, అలాగే నాగపంచమి పూజా విధానం ఏంటి, పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటి, అలాగే ఆ రోజున చేయకూడని పనులు ఏంటి, పుట్టలో పాలు పోయడం ఇది ఆచారమా, కానీ ఇది కరెక్టేనా, వాస్తవపరంగా ఇది కరెక్టేనా, అసలైన సురక్షితమైన పద్ధతి ఏంటి, అంటే పుట్టలో పాలు పోయడం అసలైన సురక్షితమైన పద్ధతి ఏంటి, అలాగే ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. పుట్టలో పాలు పోయడం తప్పైతే మరి పుట్టలో పాలు పోసి ఆచారం పురాతన కాలంలో ఎందుకు పెట్టారు? నాగపంచమి హిందూ ధర్మంలో ఒక ప్రాచీనమైన పవిత్రమైన పండుగ. ఇది నాగదేవతలను పూజించే రోజు అన్నమాట. సాంప్రదాయ ప్రకారం నాగపంచమి పుట్టుక కథ గురించి తెలుసుకుందాం. ఒక కాలంలో మనుషులు పాములను చంపే పనిలో ఉన్నారు. దీంతో నాగులు కోపంగా భూమిని నాశనం చేయాలనుకున్నారు. అప్పుడు ఈ ప్రజలందరూ భయపడుతూ నాగులకు పూజలు చేసి క్షమాపణ చెప్పారు. అప్పటి నుంచి నాగపంచమి రోజు పాములకు పాలు పోసి పూజలు చేయడం ఆనవాయితీగా మారింది. ఇంకొక ప్రముఖ కథనం ప్రకారం ఏంటంటే, మహాభారతంలో పరీక్షితుని కుమారుడైన జన్మేజయుడు తన తండ్రిని చంపిన తక్షకునిపై ప్రతీకారం తీర్చేందుకు సర్పయాగం చేశాడు. అప్పుడు అస్తిక ముని కోరగానే యాగం ఆపి నాగులను రక్షించాడంట. అప్పటి నుంచి నాగులకు పూజలు చేయడం మొదలుపెట్టింది. ఈ కథ ఇంకా డీప్గా వెళ్తే చాలా పెద్దగా ఉంటుంది, అందుకే షార్ట్గా చెప్పేశాను. ఇక పూజా విధానం వచ్చేసి, నాగపంచమి రోజున స్నానానంతరం శుభ్రంగా ఇంటి ముందు నాగుల బొమ్మలను ముగ్గుతో గీయడం, అలాగే గోధుమ పిండితో నాగుల షేపులు తయారు చేసి పెట్టుకోవడం ఇటువంటివి చేస్తారు. అలాగే పాలు, పెరుగు, తేనె, శనగలు, పుట్నాలు, మొక్కజొన్నలు మొదలైనవి నాగదేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు. కొంతమంది ఏమో నాగు విగ్రహాల దగ్గరికి వెళ్ళి, నాగదేవాలయాల దగ్గరికి వెళ్ళి పూజలు అయితే చేస్తారు. ఈరోజు నాగులకు పాలు పోసి నాగదోషాలు తగ్గుతాయని నమ్మకం అన్నమాట. నాగపంచమి ప్రాముఖ్యత ఏంటంటే, ఈ పండుగ ద్వారా మనం ప్రకృతిని, జీవరాశిని గౌరవించాలనే భావనను తెలియజేస్తుంది. పాము భయంకరమైన జీవి అయినా రైతుకు చాలా మద్దతుగా ఉండే జీవి అన్నమాట. ఎలుకలను తిని చంపడం వల్ల పంటను రక్షిస్తుంది. అందుకే పాము దేవత స్వరూపంగా భావించబడుతుంది. నాగదోషం ఉన్నవారు ఈరోజు పూజలు చేస్తే శాంతి కలుగుతుందని ఒక విశ్వాసం.
అసలు ఎందుకని ఈ రోజున పండుగ జరుపుకుంటారంటే పాములు భయంకరమైనవి అయినా పంటల రక్షకులన్నమాట. పాములను పూజిస్తే నాగదోషాలు తొలగిపోతాయనే నమ్మకం కూడా ఉంది. ఈ రోజున ఏం చేస్తారంటే పాముల విగ్రహాలకి లేదా పాము పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పెరుగు పోసి పూజ చేస్తారు. శేషనాగుడు, తక్షకుడు, వాసుకి లాంటి నాగదేవతల్ని పూజిస్తారు. ఉపవాసం ఉంటారు. కొన్ని చోట్ల పుట్టలో పూజలు చేస్తారు. అయితే ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే పంచమి తిథి ఉండే ముహూర్తం చూసి ఆ రోజున పూజ చేసుకోవడం వలన సర్వదోష నివారణ అనేది జరుగుతుందంట. అలాగే పూజకు కావలసిన సామాగ్రి ఏంటంటే గోధుమ పిండితో లేదా ముగ్గుతో అన్నమాట నాగుల బొమ్మలు గీయడం అన్నమాట. అంటే ఇంటి ముందైనా పూజా మందిరంలో ఇలాంటివి బొమ్మలను గీసి ఆ అమ్మవారు అక్కడికి వచ్చినట్టుగా భావించి పూజ చేస్తారు. అలాగే కొంతమంది వెండి బంగారంతో కూడా నాగుపగడ బొమ్మను తీసుకువచ్చి పూజ చేస్తారు. పాలు, పెరుగు, తేనె, శనగలు, పుట్నాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ నాగదేవతకు సమర్పిస్తారు. నాగదేవత ఫోటో లేదా నాగదేవత విగ్రహాలకి పూజ చేస్తారు. పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిపి తీర్థం చేసి ధూపదీప నైవేద్యాలు, పుష్పాలు సమర్పిస్తారు. ఇప్పుడు ఇంకాస్త వివరంగా పూజ ఎలా చేయాలని తెలుసుకోవాలనుకుంటే స్నానానంతరం శుభ్రంగా పూజ స్థలంని అయితే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత నాగుల బొమ్మలు గీసి లేదా పుట్టకో నాగదేవత ఫోటోకో ముందు పెట్టుకొని కూర్చోవాలన్నమాట. అలాగే నాగదేవతలకు పాలు, పెరుగు, తేనె, పంచామృతంతో అభిషేకం చేయాలి. పసుపు, కుంకుమ, పుష్పాలు అనేవి సమర్పించుకోవాలి. దీపం ధూపం వెలిగించి నమస్కరించాలి. అలాగే ఒక చిన్న మంత్రం అన్నమాట. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మంత్రాన్ని జపించాలన్నమాట. అలాగే నైవేద్యం పెట్టాలి. పుట్నాలు, శనగలు, మొక్కజొన్నలు మొదలైనవి సమర్పించాలి. ఇవన్నీ సమర్పించడం పాముకి సమర్పిస్తే ఇవన్నీ పాము తినదు కదా అంటే అలా అని కాదు. మనం దైవాన్ని భక్తితో మనకు తోచిన విధంగా నైవేద్యం పెడుతున్నట్టుగా భావిస్తూ చేయాలన్నమాట. ఇప్పుడు మనం దేవుడికి పెడతాం, అంత మాత్రం దేవుడు వచ్చి స్వీకరిస్తున్నాడని కాదు కదా. ఈ విధంగా పూజ చేసి ఆ నాగదేవతల్ని కొంచెం శాంతింప చేయడం అన్నమాట, అంతే. అలాగే శాంతి కోసం, నాగదోష నివారణ కోసం ప్రార్థించాలన్నమాట. ఈరోజు అసలు చేయకూడని విషయాలు ఏంటంటే భూమిని త్రవ్వకూడదంట. అలాగే పాము పుట్టలను తవ్వడం ఇంకా అపచారం.
అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం ఇవేవి కూడా ఈ రోజున తినకూడదు. అలాగే మరీ ముఖ్యంగా పాములకు హాని చేయకూడదు. ఇప్పుడు ఇది చెప్పిందంతా కూడా ఇంట్లో చేసే నాగపూజ అన్నమాట. ఒకవేళ ఆలయంలో చేయాలనుకుంటే ప్రత్యేకంగా నాగప్రతిష్ఠ పూజలు కూడా ఉంటాయి. ఓకే, ఇదంతా బాగానే ఉంది, కానీ పుట్టలో పాలు పోయడం ఇది ఆచారమా లేదా మధ్యలో పెట్టిందా అనే సందేహం కలగవచ్చు కదా. పూర్వం నుండి వస్తున్న ఆచారం అన్నమాట ఇది. గ్రామీణ ప్రాంతాలలో నాగపంచమి రోజు పాముల పుట్టల దగ్గరికి వెళ్ళి పాలు పోసే సాంప్రదాయం అనాచారంగా కొనసాగుతూ వస్తుంది. ఈ సాంప్రదాయం నాగదేవతలకు అభిషేకంగా భావించే చేశారు, కానీ పాముకి హాని చేపట్టడానికి అయితే కాదు. కానీ ఇది కరెక్టేనా అనే సందేహం కూడా కలుగుతుంది కదా. సో వాస్తవపరంగా అయితే ఇది శాస్త్రపరంగా లేదా సురక్షితం మాత్రం అసలే కాదు. ఎందుకంటే పాములు పాలు తాగవు. పాములు పాలు తాగే జంతువులు కాదు. పాములు రక్త సంతృప్త చేసే ఒక శ్వాసజీవి అన్నమాట. పాలు తాగనే తాగవన్నమాట. పాల వల్ల హాని కలుగుతుందే కానీ మంచి అయితే జరగదు. మరి పుట్టలో పోసిన పాలు ఇతర చిన్న జీవులను చంపుతాయి. అలాగే కూడా పాములకు ఇన్ఫెక్షన్లు కూడా కలగజేస్తాయంట. ఇక బలవంతంగా పాలను త్రాగించడం పాములపై క్రూరత్వాన్ని చూపించడమే అవుతుంది. మరి అసలైన సురక్షితమైన పద్ధతి ఏంటి అంటే పాములను బాధ పెట్టకుండా ప్రకృతిని గౌరవిస్తూ ఇలా చేయవచ్చు. ఇంట్లో లేదా ఆలయంలో నాగదేవత బొమ్మలను పూజించండి. పాలు, పంచామృతం బొమ్మకు లేదా ప్రతిమకు మాత్రమే సమర్పించాలి. అంతేకాని పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పోయకూడదు. అలాగే ఆ రోజున శ్లోకాలు చదవడం, ఉపవాసం ఉండడం, దాన ధర్మాలు చేయడం ఇవి అసలు నిజమైన ఆధ్యాత్మికత. పాము పుట్ట దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి నమస్కరించినా సరిపోతుంది. అంతేకాని పాలు పోయని అవసరం లేదు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే భక్తి మనసులో ఉండాలి, కానీ పుట్టలో పాలు పోసి జీవులను హాని చేయడం కన్నా ప్రేమతో శాంతిగా పూజించడం గొప్పది. మరి అలాంటప్పుడు పుట్టలో పాలు పోసి అనే ఆచారం అయితే పురాతన కాలంలో ఎందుకు పెట్టారంటే, ఒకటి భయభక్తి ఆచారంగా ఏర్పడిన ఆచారం అన్నమాట. అంటే పాములు విషసర్పాలు, అవి మనకు హాని చేయవు. అందుకే మన పెద్దలు పాములను దేవతలుగా, నాగదేవతలుగా చూడడం ప్రారంభించారు. పాము రాకుండా ఉండాలంటే భయంతో తిష్టపడి పూజలు చేశారన్నమాట. పాలు నైవేద్యాలు అర్పించి నీవు దేవుడు, మాకు హాని చేయకు అనే భావనతో మాత్రమే పూజ చేసేవారు. ఇది భయాన్ని భక్తిగా మలచిన మానసిక చింతన అన్నమాట. ఇక రెండవ కారణం ఏంటంటే పంటల సంరక్షణ కోసం.
పాములు ఎలుకలను తినడం ద్వారా పంటలను కాపాడతాయి, ఇంతకుముందు చెప్పిన విధంగా అన్నమాట. రైతులు దీన్ని గుర్తించి పాములను ప్రకృతి దూతలుగా భావించేవారన్నమాట. అలాగే వాటికి పూజలు చేయడం ద్వారా సహజ సంప్రప్తికి గౌరవం ఇచ్చినట్టుగా అయిపోతుందన్నమాట. అలాగే పుట్టల దగ్గర పాలు పోసి ఈ ప్రదేశాన్ని మనం గౌరవిస్తున్నాం అనేటట్టుగా సూచిస్తున్నారన్నమాట. ఇక మూడవ పురాణాల కథనం ప్రకారం ఏంటంటే, పురాణాల ప్రకారం అయితే పురాణాల్లో శేషనాగుడు, తక్షకుడు, వాసుకి లాంటి నాగుల కథలు చెప్పారు కదా. సో వాటితో సంబంధం ఉందన్నమాట. ఎలా అంటే పాములు దేవతలుగా ఆ కాలంలో పిలువబడ్డాయి. వాటిని పూజ పుణ్యఫలదాయంగా భావించబడింది. అలాగే పుట్టలు నాగుల నివాసంగా భావించబడాయి. పాలు పోసే సాంప్రదాయం పుట్టింది. అలాగే ఇక నాలుగో కారణం ఏంటంటే విజ్ఞానం లేకపోయిన కాలంలో అర్థం తెలిసిన అజ్ఞానం అన్నమాట. పాములు పాలు తాగవు అనే విషయాన్ని పురాతన కాలంలో ప్రజలు మేబీ వాళ్ళకి తెలియకపోవచ్చు, లేదా ఆచారాన్ని భక్తితో పాటించమని మాత్రమే చెప్పారు, శాస్త్రీయ దృష్టి వల్ల కాదన్నమాట. ఇప్పుడు అసలు మనం ఏం చేయాలి అంటే పురాతన సాంప్రదాయాలను గౌరవించాలి, కానీ వాస్తవాలు తెలిసిన వాటిని సరిచేసుకోవాలి. పాములను హాని చేయకుండా భక్తి చూపాలి, అంతేకాని మూర్ఖంగా ప్రవర్తించకూడదు. వాస్తవాలు తెలిసి వాటిని సరిచేసుకోవాలి. పాములను హాని చేయకుండా భక్తి చూపాలి. పుట్ట వద్ద దీపం వెలిగించి పూజ చేసి పాలు పోయకుండా ఉండాలి. ఇప్పుడు ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం ఏంటంటే, పుట్టలో పాలు పోయడం సాంప్రదాయమే అయినా అది శాస్త్రపరంగా కాదని ఆధునిక విజ్ఞానం చెబుతోంది. పాములను గౌరవించే ఉద్దేశంలో ఆలయంలో లేదా ఇంట్లో నాగదేవతలను పూజించడమే ఒక శ్రేష్టమైన ఒక మంచి పద్ధతి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.